మూడు రకాల గుంపుల ప్రజలు, మూడు రకాల గుంపుల ప్రజలు ఒకే స్వరంతో పిలుస్తున్నారు, బిగ్గరగా నినాదాలు చేస్తున్నారు. ఏమనంటే గొర్రె పిల్ల వివాహోత్సవ సమయము వచ్చినది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎన్ని రకాల ప్రజలు? అందరూ చెప్పాలి. మూడు రకాల గుంపుల ప్రజలు. ఏ రకాల మూడు రకాలంటే, ఒకటి గొప్ప జన సమూహపు శబ్దం అనండి అందరూ కూడా. రెండు, విస్తారమైన జలముల శబ్దం అనండి. మూడు, బలమైన ఉరుముల శబ్దం. మూడు గుంపులు. మరలా మీరు చెప్పాలి. ఒకటి గొప్ప జన సమూహపు శబ్దం, రెండు, మూడు బలమైన ఉరుముల శబ్దం. మూడు గుంపులు కలిసి ఈ ముగ్గురి కూడా ఒకటే నినాదం, ఒకటే అరుపు, ఒకటే కేక, ఒకటే స్వరం. మూడు గుంపులు ఒకే ఆకాంక్షతో పిలుస్తున్నారు, గొర్రె పిల్ల వివాహోత్సవ సమయం వచ్చి ఉన్నది అని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరు ఈ మూడు గుంపులు ఏమండి? ఈ విషయం ఈ పూట మనం తెలుసు. అసలు గొర్రె పిల్ల వివాహోత్సవం రావడం ఏంటి? ఆయన భార్య తను తాను సిద్ధపరచుకోవడం ఏంటి? ఏమండి, అసలు ఆయన భార్య ఎలా సిద్ధపరచుకుంటే గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం వస్తుంది అనేది ఈ రాత్రి మనం ధ్యానం చేద్దాం. ఓకేనా? అరే రెడీ? దేవునికి స్తోత్రం కలుగును గాక. మొదటిది గొప్ప జనసమూహపు శబ్దం అంటే అర్థం ఏంటి? చదవండి. ఏడో అధ్యాయం ప్రకటన గ్రంథం పద్నాలుగో వచనం, ఏడు పద్నాలుగు.
అందుకు నేను, అయ్యా
అందుకు నేను అడుగుతున్నారు ఆయన్ని, బాబు ఈ విస్తారమైన గొప్ప జనసమూహం ఎవరో తెలుసా అని అడుగుతుంటే ఈయన చెప్తున్న మాట ఏంటో తెలుసా? అయ్యా నాకు తెలియదు బాబు, తెలియదు, మీరే చెప్పండి అంటున్నాడు.
అయ్యా నీకే తెలియననగా అతడు ఇలాగు నాతో చెప్పెను, వీరు మహాశ్రమల
అయ్యా ఓకే, అతడు చెప్పాను, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు, గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉదుకుకొనిన వారు, తెలుపు చేసుకున్నవారు.
వచ్చిన వారు గొర్రెపిల్ల రక్తములో వస్త్రములను ఉతుకుకొని తెలుపు చేసుకొనిరి.
దేవునికి స్తోత్రం చెప్దాం గట్టిగా. మొదటి గుంపు ఎవరు చెప్పండి?
ఎవరంటే వాళ్ళు? మహాశ్రమల నుండి వచ్చిన వాళ్ళందరూ చెప్పాలి, కొంచెం గట్టిగా చెప్పాలి. ఎందుకంటే చెప్పిస్తున్నానంటే ఇది చాలా కీలకమైన విషయాలు ఇవన్నీ కూడా. మహాశ్రమల నుండి వచ్చిన వాళ్ళు అంటే అర్థం, యేసు ప్రభు నమ్ముకుని బాప్తీసం తీసుకుని యేసు రక్తం చేత కడగబడి బాప్తీసం తీసుకుని పరిశుద్ధాత్మతో కూడా నింపబడి ఇలా సంవత్సరానికి పెట్టే మూడు రోజులు ఉపవాస ప్రార్థనలో కూడా పాల్గొని అయినా కానీ ఎక్కడో బకెట్ తన్నారు. అర్థమవుతుందండి? మందిరంలోకి వచ్చి సుత్తి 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 అన్నారు. మందిరంలోకి వచ్చి ఆరాధన చేస్తున్నారు, హల్లెలూయా అన్నారు, దేవుని కనపరుస్తున్నారు, స్తోత్రం అన్నారు. ప్రార్థనలో మూడు రోజులు కడుపు కాల్చుకుంటున్నారు, దేవుణ్ణి మందిరంలో గడుపుతున్నారు. కానీ వస్తున్నారు, కానీ ఇంకా ఎక్కడో ఏదో తెలియని అతిక్రమంలో పడిపోయారు, ఏదో తెలియని పాపంలోనే ఉండిపోయారు, ఏదో తెలియని బలహీనతలోనే ఇంకా కొనసాగుతున్నారు. ఇంకా విడిచిపెట్టామనుకుంటేనే విడిచిపెట్టకుండానే పాపంతోనే కొనసాగుతూ కొంతమంది ఇంకా వస్తున్నారు. అలా వచ్చిన వాళ్ళు ఏమవుతారంటే విడవబడిపోతారు. చెప్పండి, ఏమైపోతారు? అందరూ చెప్పాలి, విడవబడిపోతారు. ఆ విడవబడిపోయిన వాళ్ళకి శ్రమలు మహాశ్రమలు అనేవి ఉన్నాయి. ప్రభు అంటాడు, ఈ గుంపు ఎవర్రా బాబు అంటే మహాశ్రమల నుండి వచ్చిన వారు. అందరూ చెప్పండి, రాకడలో ఇలాంటి వాళ్ళు ఎత్తబడరు. పాపంలో ఉన్నవాళ్ళు, అతిక్రమాల్లో ఉన్నవాళ్ళు, దేవుని మందిరానికి వచ్చిన పాపాన్ని విడిచిపెట్టకుండా ఇంకా ఎక్కడ వేసే గొంగలు అక్కడ వేస్తూ ఉన్నవాళ్ళు, వాళ్ళు దేవుని రాకడలో ఎత్తబడలేరు. అసలు రాకడలు ఎన్ని రకాలు మనకి? మూడు రకాలు. అందరూ చెప్పండి, ఎన్ని రకాలు? ప్రతి ఒక్కరు చెప్పాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన వెర్షన్లో చెప్తారు, కానీ మీకు అర్థమయ్యే వెర్షన్లో నేను మీకు చెప్తాను. మూడు రకాలు రాకడలో. ఎన్ని రకాలు? ఒకటి, మొదటి రాకడని ఏమన్నారంటే బహిరంగ రాకడ అన్నారు. ఏమన్నారు? బహిరంగ రాకడ అంటే అర్థం ఏంటి? అందరికీ చెప్పి అనౌన్స్మెంట్ చేసి యేసు ప్రభు ఈ లోకంలోకి వచ్చాడు. అందరికీ చెప్పాడు. ఎవరెవరికి చెప్పాడు? ప్రవక్తల ద్వారా తెలియజేశాడు, దేవదూతల ద్వారా చెప్పాడు, గొర్రెల కాపరులకి, తర్వాత ఇంకెవరికి, జ్ఞానులకి తెలియజేశాడు. ఇలాగ అందరికీ చెప్పి అందరికీ తెలియజేసి యేసు ప్రభు ప్రవక్తలు పలికిన ప్రవచనాల రూపంగా ఆయన ఈ లోకంలోనికి కన్యక గర్భవతిగా ఉన్నప్పుడు ఆయన దిగి వచ్చాడు. కన్య గర్భవతిగా ఆమె ద్వారా ఈ లోకంలో ఉద్భవించాడు. స్తోత్రం కలుగునుగాక. అందరికీ చెప్పాడు, అనౌన్స్మెంట్ చేశాడు, చెప్పకుండా రాలేదు. అందుకని దాన్ని ఏమన్నారంటే బహిరంగ రాకడ, తెలిసే తెలిసినట్టుగా వచ్చిన రాకడ, దాన్ని మొదటి రాకడ అన్నారు. ఓకే, ఆయన్ని అప్పుడు వచ్చినాడు ఏం చేశారు అందరూ కూడా? యేసు ప్రభుని నమ్మకుండా, యేసు ప్రభు గొప్పతనం తెలుసుకోకుండా ఆయనకి సిలువకు అప్పగించారు, మేకులు కొట్టారు, ఆయన చంపేశారు. ఆయన చనిపోయి తిరిగి మూడో రోజు లేచాడు, పరలోకానికి ఆరోహణమయ్యాడు. ఇది మొదటి చరిత్ర. ఇప్పుడు రెండవదిగా రాకడ, రెండోది ఏంటంటే ఇప్పుడు అక్కడక్కడ మనం చూస్తుంటాం రెండవ రాకడ అనండి చెప్పాలి. అక్కడక్కడ చూడటం అంటే అర్థం ఏంటంటే పోస్టర్లో చూస్తుంటాం, క్రీస్తు కొరకు రెండవ రాకడకి సిద్ధపాటు సభలో అని. రెండవ రాకడ. ఈ రెండవ రాకడ ఎలా ఉంటుంది? రహస్యంగా ఉంటుంది, ఎవరికి చెప్పా పెట్టకుండా వస్తాడు. ఈసారి నో అనౌన్స్మెంట్. ఈరోజు ఎవరికి చెప్పకుండా ఎలా రాబోతున్నాడు ఆయన? దొంగ వలె ఎవరికి చెప్పకుండా ఆయన రాబోతున్నాడు. ఆకాశంలో మెరుపు ఒక పక్కన పుట్టి మరొక పక్కకు వెళ్ళడం ఎంత వేగంగా వెళ్ళిపోతుందో, కనపడకుండా వెళ్ళిపోతుందో, ఆయన రాకడ కూడా అంత వేగంగా జరగబోతుంది అని బైబిల్లో రాయబడింది. దీన్ని ఏమన్నా రెండవ రాకడ లేకపోతే రహస్య రాకడ? చెప్పండి ఏంటది? రెండు చేతులు జోడించి చెప్తున్న మాట ఒకటే, ఆ రోజు నువ్వు ఏమీ చేయలేవు. కనుక రాకడ లోపులోనే సిద్ధపడి, రాకడలోనే తప్పులన్నీ ఒప్పుకొని, రాకడ రాకమునిపై పశ్చాత్తాపడి, ఏదైతే దాచబడిన రహస్య పాపాలని ఒప్పుకొని విడిచిపెట్టి, యేసు రక్తం చేత కడగబడి రాకడలో మనం అందరం ఎత్తబడుదుము గాక. గట్టిగా ఆమేన్ చెప్పాలి. హల్లెలూయా. ఓకే, మూడవ రాకడ ఏంటది? దాన్ని కోతకాలం అన్నారు. చెప్పండి ఏంటది? దాన్నే చాలామంది ఈ మూడో రాకడని కొంతమంది బహిరంగ రాకడ అంటారు. అదే అన్నాను కదా మీకు అర్థమైనట్టుగా చెప్తానని. ఈ దీని మాట మాటల తేడాలో సిద్ధాంతాలు ఏం తేడా వచ్చేవు, మాట ప్రొనౌన్సియేషన్ తేడా అంతే. ఓకే, దేవునికి స్తోత్రం చెప్పండి. కొంతమంది మూడవ రాకడనే బహిరంగ రాకడ అంటారు, కానీ కొంతమంది పరిభాషలో నా భాషలో చెప్పాలంటే కోతకాలం, కోత. ఆమేన్. ఇలా మూడు రకాల రాకళ్ళు ఉన్నాయి. మహాశ్రమల నుంచి మొదటి గుంపు ఎవర్రా అంటే మహాశ్రమల నుండి వచ్చిన వాళ్ళు, విస్తార గొప్ప జనసమూహపు శబ్దం. ఈ గొప్ప జనసమూహపు శబ్దానికి ఒక అవకాశం ఇస్తున్నాడు. మరలా గొర్రెపిల్ల రక్తం చేత కడగబడ్డానికి, ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకోకుండా ఉండడానికి ఒక అవకాశం ఇస్తాడు. వారు పరలోక రాజ్యం వెళ్తారు. స్తోత్రం కలుగునుగాక.